నమస్కారం అండి. ఈరోజు సెప్టెంబర్ 2వ తేదీ జనసేన పార్టీ అధ్యక్షులైన శ్రీ కొణిదెల పవన్ కల్యాణ్ గారి పుట్టిన జన్మదిన శుభాకాంక్ష జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరం మన చిట్వేలిలో జరపడం అనేది నిజంగా చాలా హర్షించదగ్గ విషయము. చిట్వేలి మండల జనసేన అధ్యక్షులు మన మాదాసు నరసింహ మరియు వారి మిత్ర బృందము, గౌరవ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు, అదేవిధంగా పార్టీ ఇన్ఛార్జ్ మండల నియోజకవర్గ ఇన్ఛార్జ్ తాతంశెట్టి నాగేంద్ర గారు మరియు మిత్రులందరూ కలిసి ఇక్కడ జన సైనికులందరూ చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 130 మంది రక్తదాతలు ఈ రోజు వచ్చి విజయవంతం చేయడం జరిగింది. మహిళలు, అదేవిధంగా రైతులు కూడా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వచ్చిన వారికి అందరికీ చాలా గొప్పగా ఇక్కడ సౌకర్యాలు కల్పించారు. భోజన వసతి అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ ఉన్న యువత అందరూ చాలా ఉత్సాహంగా వచ్చి పాల్గొనడం నిజంగా జన సైనికులని మరొకసారి వీళ్ళు నిరూపించుకున్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ సెప్టెంబర్ 2వ తేదీన ఒక గొప్ప పండుగ వాతావరణం లాగా మన జన సైనికులందరూ కలిసి ఈ సామాజిక కార్యక్రమాలు నిర్వహించి ఇతరులకందరికీ ఆదర్శంగా మన చిట్వేలి మండలం చాలా ముందుగా ఆదర్శంగా వస్తున్నారు వీళ్ళందరూ. కాబట్టి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రక్తదానం అనేది ఎక్కడా ఇది మనకు అంగట్లో దొరికేది కాదు, చెట్లకు కాచేది కాదు. ఎవరో ఒకరు రక్తదానం ఇస్తేనే తప్ప మనకు ఆపద సమయాల్లో ఉన్న తలసేమియా చిన్నారులకు కానీ, డయాలసిస్ పేషెంట్లకు కానీ, అదేవిధంగా ఎమర్జెన్సీ ఎవరికైతే చికిత్సలకు ఆ సమయంలో ఈ రక్తదానం అనేది ఉపయోగపడుతుంది. చిట్వేలి మండలం ఎల్లప్పుడూ ఈ సామాజిక కార్యక్రమంలో ముందుండి అందరికీ ఆదర్శంగా ఎల్లప్పుడూ సహకరిస్తూ ఈ సామాజిక సేవా కార్యక్రమాలు మన వాళ్ళందరూ ఏవైనా విశేష దినాలు ఉంటే చాలు వాళ్లకు అదొక సాకు, అదొక జస్ట్ ఒక విశేష దినం అనేది ఒక సాకు మాత్రమే. ఇది ఏదో ఒక సామాజిక కార్యక్రమం నిర్వహిస్తూనే ఉంటారు. అందులో ముఖ్యంగా అన్ని దానాలలో కల్లా గొప్పదైన ఈ రక్తదానం నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయము. మరొకసారి జన సైనికులకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మా జన సేనాధిపతి మా కొణిదెల పవన్ కల్యాణ్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా మా సైనికులందరం కలిసి అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలంలో ఆయన పుట్టినరోజు శుభ సందర్భాన్ని పురస్కరించుకొని అందరి సహకారంతో ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నాము. సో ఈరోజు నిర్వహించిన ఈ క్యాంప్ ద్వారా మొత్తం అరౌండ్ 130 మంది, 130 నుంచి 150 మంది పాల్గొన్నారండి. వీళ్ళందరి ద్వారా మేము 130 యూనిట్ వరకు బ్లడ్ అనేది సేకరించడం జరిగింది. దీనికి సహకరించిన Jayashree blood donation centre from Tirupati, so వాళ్ళకి చాలా కృతజ్ఞతలండి. అదేవిధంగా అదేవిధంగా ఈ మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే చిట్వేలు మండలంలో ఎలా ఉంటుందంటే ఒక పండగలా చేసుకుంటాము. ఇప్పుడే కాదు, గత సంవత్సరం కూడా ఇదే విధంగా క్యాంపెయిన్స్ చేశాము. ఇదే విధంగా మేము రోడ్ షోస్ ప్లస్ అన్నదాన కార్యక్రమాలు చేశాము. ఈసారి కూడా అదే విధంగా ఏ స్థాయికి మా స్థాయికి తగినట్టు అందరి సహకారంతో ప్రతి ఒక్కరూ తనకు తన వంతు కృషితో చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని చేయగలిగామండి. నెక్స్ట్ కూడా ఇదే విధంగా మేమంతా చేసి మా నాయకుడి చూపించిన మార్గంలో నడుస్తామని కోరుతున్నాం. Thank you. దీనికి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యేదానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రతి జన సైనికుడికి, ప్రతి సామాజిక కార్యకర్తకి పేరు పేరున ధన్యవాదాలు. జై.